ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః, శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ గురువే నమః, ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా తెలుగు, ఇంగ్లీష్ వాస్తవం అనే దాంట్లో మీకు తీసుకొచ్చాను. అదేవిధంగా ఈరోజు మరో వీడియోని వచ్చేసి న్యూమరాలజీ వీడియో తీసుకొచ్చాను. ఇప్పుడు వాస్తు వీడియోలో భాగంగా ఆరో వీడియో, సిక్స్త్ వీడియో వాస్తు గరక వాస్తు గృహ వాస్తు. ఈరోజు గత వీడియో ఆగ్నేయ ఇల్లు గురించి, ఆగ్నేయం గురించి చెప్పాను. ఆగ్నేయ ఇల్లు ఉంటే ఏ సమస్య అయినా బడి కానీ, గుడి కానీ, బడి కానీ, ఇది ఊరు కానీ, గ్రామం కానీ ఆగ్నేయ స్థల లోపం ఉంటే అనేక సమస్యలు వస్తాయి. ఆ సమస్యల ఆధారంగా స్త్రీ వశం అవుతుంది ఆ గృహం అని చెప్పాను. ఈరోజు తూర్పు వీధి స్థలం, తూర్పు వీధి స్థలంలో భాగంగా పార్ట్ 1 తూర్పు వీధి స్థలం ఇల్లు పార్ట్ 1లో భాగంగా తూర్పు ఈశాన్య, ఇప్పుడు ఇల్లు ఈ విధంగా ఉంటుంది. తూర్పు ఈశాన్యం పెంపుతో ఉన్నటువంటి వీధి అంటే తూర్పు ఈశాన్యంతో కూడినటువంటి వీధి ఉన్న ఇల్లు. ఇది తూర్పు రోడ్డు, ఇది తూర్పు రోడ్డు, తూర్పు రోడ్డు. ఇది ఈశాన్యం ఇల్లు, ఇది తూర్పు ఇల్లు. తూర్పు ఈశాన్యం పెంపు ఉన్న తూర్పు ఈశాన్యం అంటే ఎట్లా రావాలా? తూర్పు ఈశాన్యం పెంపు స్థలం అంటే ఇది. ఈశాన్యం పెరిగింది. ఏ పక్క పెరిగింది? తూర్పు పక్క పెరిగింది. తూర్పు పక్క తూర్పు ఈశాన్యం పెంపు వీధి అంటే ఈ విధంగా పెరిగింది. ఇది ఎట్లా ఉంది? తూర్పు ఉత్తరం ఖాళీ ఎక్కువ. ఈ తూర్పు ఇక్కడ ఒక ఇల్లు కట్టాం. ఇప్పుడు ఇల్లు కట్టినప్పుడు ఏముంది? తూర్పు ఉత్తరం ఖాళీ. అంటే ఇది తూర్పు, ఇది పడమర, ఇది దక్షిణం, ఇది ఉత్తరం. అంటే తూర్పున ఖాళీ ఎక్కువ ఉంది, ఉత్తరాన ఖాళీ ఎక్కువ ఉంది, పడమర దక్షిణం తగ్గించాం. ఒక 3 అడుగులు ఉంటుంది.
అయితే దక్షిణము పడమర కన్నా ఈశాన్య నడక ద్వారం, దక్షిణం పడమర ఎత్తు, తూర్పు ఉత్తర పల్లం. అంటే దక్షిణము పడమర ఎత్తుండి, ఈ భాగం ఈ భాగం ఎత్తుండి, ఈ బిట్టంతా ఎత్తుండాలి. నుంచి ఇల్లు ఈ బిట్టు బిట్టుగా ఎత్తు, ఈ ఎత్తు కాడి నుంచి ఇటు పల్లం కిందకు వచ్చేసరికి పల్లంగా ఉండాలి. ఏడు కూడా ఈ పక్క అంతా ఎత్తుండి కిందకు వచ్చేసరికి పల్లంగా డౌన్ ఉండాలి. అంటే పడమర పక్క ఎత్తుండి కిందకు వచ్చేసరికి డౌన్ ఉండాలి. ఈ పక్క దక్షిణం కొంచెం ఎత్తుండి ఉత్తరం వచ్చేసరికి పల్లం ఉండాలి. అలాంటి ఆ విధంగా ఇల్లు కట్టుకుంటే, అదేవిధంగా ఈశాన్యంలో, ఇది ఇక్కడ ఈశాన్యంలో బావి, ఈశాన్యంలో బావి, ఈశాన్యంలో బావి ఉన్నా అలా ఉంటే ఈ విధంగా ఉత్తరం పల్లం ఉండాలి, దక్షిణం ఎత్తు ఉండాలి, పడమర ఎత్తు ఉండాలి, తూర్పు పల్లం ఉండాలి. ఈ విధంగా ఈశాన్యం, ఈ విధంగా ఇల్లు ఉండి ఈశాన్యం కొద్దిగా పెరిగి ఇల్లు ఉండి ఈశాన్య భాగంలో బావి ఉంటే అలాంటి ఇంట్లో ఉన్న వ్యక్తులకి పుత్ర సంతతి ఎక్కువ, అంటే మగ సంతతి ఎక్కువ, అదేవిధంగా అభివృద్ధి ఎక్కువ, అదేవిధంగా స్థిర చరాస్తులు వచ్చి పడిపోతాయి, స్థిర చరాస్తులు ఎక్కువ వస్తాయి, ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా సంఘంలో గౌరవం ఉంటుంది. అదేవిధంగా మర్యాదలకి ఎటువంటి లోటు ఉండదు, పెద్ద మనిషి తగా చలామణి అవుతారు. ఈ విధంగా తూర్పు ఉండి, తూర్పున రోడ్డు ఉండి, దక్షిణ ఎత్తు, పడమర ఎత్తు, ఉత్తరం పల్లం, తూర్పు పల్లం, ఈశాన్యం పెరుగుదల. మరి పెరుగుదల అంటే మరీ ఎక్కువ ఉండకూడదు. ఈశాన్యం పెరుగుదల, ఈశాన్యంలో బావి ఉంటే ఈ ఉన్న ఇంటికి అంతా అభివృద్ధి జరుగుతుంది, మగ సంతానం కూడా అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా తూర్పు ఎత్తు, తూర్పు ఇప్పుడు తూర్పు వీధి స్థలం గురించి చెప్పుకుంటున్నాం. ఇలా రోడ్డు ఉంది, ఇది ఈ విధంగా దీనికి ఇలా గ్యాప్లో రోడ్డు ఉంది, లేకపోతే పక్కనైనా ఉంటుంది. ఇది రోడ్డు, ఇది తూర్పు, ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్. అయితే ఈ విధంగా ఇల్లు కట్టుకున్నాం. ఇందాక మొదట చెప్పిన ఒక వీడియోలో తూర్పు అన్నీ బాగుండి, ఉత్తరం పల్లం ఉండి, తూర్పు పల్లం ఉండి, దక్షిణం ఎత్తుండి, పడమర ఎత్తుండి, ఈశాన్యంలో బాగుండి, ఈశాన్యం పెరుగుండి, అలా ఇల్లుంటే అన్నిటికీ లాభమే, పుత్ర సంతానం కూడా బాగుంటుంది, అన్ని అభివృద్ధి అని చెప్పాను. ఇప్పుడు తూర్పు ఎత్తుండి ఈ భాగంలో ఇది ఎత్తు, ఇది పల్లం, తూర్పు ఎత్తు, పశ్చిమాన పల్లం. పల్లం అంటే డౌన్, పల్లం డౌన్ ఉండి పశ్చిమాన పల్లం ఉండి తూర్పుని ఎత్తు ఉన్న స్థలాల్లో ఆ విధంగా ఇల్లు కట్టుకుంటే, అంటే తూర్పు ఎత్తు ఉండి పడమర పశ్చిమాన, చాలామంది అదే విధంగా ఇల్లు ద్వారం ఇట్టు పెట్టుకున్నా కూడా ఈ పక్క పల్లం పెడుతుంటారు, ఎత్తు పల్లం చేస్తారు, అంటే పశ్చిమాన పల్లం చేస్తారు, పశ్చిమ ద్వారం ఉందని. పశ్చిమాన పల్లము తూర్పు ఎత్తు ఉన్న ఇంటికి, అంటే తూర్పు ఇల్లే కాబట్టి తూర్పు ఇంటి గురించే చెప్తాను ఇప్పుడు. ఉంటే యజమానికి అనారోగ్యం ఉంటుంది, స్త్రీ పెత్తనం ఉంటుంది, పురుష సంతతి ఉండదు. ఉన్న దరిద్రులుగాను అమాయకులుగాను చెడు వ్యసనాలుగా అలవాటు పడి అభివృద్ధి తగ్గి అప్పులు అవమానాలు బాధలు ఎక్కువ ఉండును. అంటే తూర్పు స్థలం ఎత్తుండి పడమర స్థలం పల్లంగా ఉంటే అన్ని అవమానాలే యజమానికి. అదేవిధంగా తూర్పు ఈశాన్యం తగ్గి, తూర్పు ఈశాన్యం తగ్గింది, ఇది ఈశాన్య భాగం. ఇప్పుడు ఏమైంది దగ్గరికి, ఇంతకు ముందు దక్షిణ ఆగ్నేయం జరిగితే స్త్రీ పెత్తనం, స్త్రీ అంతా అక్కడ స్త్రీల ప్రకారమే జరగద్ది. పురుషులు చెప్తే ఆగ్నేయ మార్గం తగ్గితే పురుషులదేమి ఉండదు, స్త్రీ కంట్రోల్లో పురుషుడు ఉంటాడు. స్త్రీ ఆడిచినట్టు ఆడుతుంటాడు. ఆమె వ్యసనాలకు అలవాటు పడినా కూడా ఆగ్నేయం తగ్గితే పురుషుడు కంట్రోల్ చేయలేడు. అందువల్ల ఆగ్నేయ స్థలం తగ్గినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు కానీ, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ, ఆ గ్రామానికి కానీ అలాంటి దోషాలు ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా స్త్రీయే ముందుకు వస్తుంటుంది. ఇప్పుడు ఈశాన్య తగ్గుదల, ఈశాన్యం తగ్గి ఏది కూడా హెచ్చు తగ్గులు అనేటువంటివి కొద్ది గ్యాప్లో ఉండాలి కానీ విపరీతంగా పెరగకూడదు. ఒక ఈశాన్యం పెరిగితే మంచిదే కానీ మరి సమపాలలో ఉండవు. ఎక్కువ షుగర్ లేదని ఎక్కువ షుగర్, ఎక్కువ స్వీట్ తింటే ఏమవుద్దా, ఏదో ఒక రోజు షుగర్ వస్తుంది. అయితే ఈశాన్యం పొడుగు బాగా పెరుగుంటే మంచిదంటే ఎంత పెరగాలి, దాన్ని లిమిట్లో పెంచుకోవాలి. ఈశాన్యం పెరిగితే మంచిదని చెప్పి ఎంతంత పెంచకూడదు, దాన్ని హద్దులు చేసుకోవాలి. కావాలని మిగిలింది వదిలేసి పక్కన వదిలేయాలి. అంతేకాని ఈశాన్యం పెరిగిందని చెప్పి ఈశాన్యం అంతా చేసినా ఏదో ఒక రోజు షుగర్ స్వీట్ షుగర్ లేదని షుగర్ స్వీట్ తింటే ఎట్టుంటుందో అట్టుంటుంది మనిషి జీవితం కూడా ఆ ఇంట్లో ఉంటే. ఇప్పుడు తూర్పు ఈశాన్యం తగ్గి ఆగ్నేయం పెరిగినా, అంటే ఏది తగ్గకూడదు ఏది పెరగకూడదు, సమపాలలో కొద్దిగా ఉండాలి అది ఏదైనా. ఆగ్నేయం పెరిగినా ఈ విధంగా ఆగ్నేయం పెరిగి తూర్పు ఈశాన్యం తగ్గితే మగ సంతతికి పురుష సంతతి ఉండదు. ఉన్నప్పటికీ అల్పాయుష్కులుగాను అమాయకులుగాను మతి లేని వారుగాను గృహ యజమాని మొదటి పుత్రుడు ప్రయోజకుడు కాకపోవడము, వ్యసనాలతో అలవాటు పడడము, తను చివరికి అనారోగ్యం పాలయ్యి జీవితాన్ని చాలించుకునే స్థితి రాకుండా స్థలాన్ని మనం చేసుకోవడం, ఉన్న స్థలాన్ని మనం కంట్రోల్ చేసుకోవడమే. రేట్ ఎక్కువ అంటే మనం ఏం చేయలేం కదా, స్థలం ఎట్టంటే అటు వాడుకోలేం కదా. ఉన్న స్థలాన్ని నాలుగు భాగాలు చేసుకోవడం, కొద్దిగా ఈశాన్యం పెరుగుదల చూసుకోవడం, చేసుకుంటే అన్ని శుభాలు జరుగుతాయి. ఈ విధంగా దోషాలు ఉంటే ఆగ్నేయం పెరిగి ఈశాన్యం తగ్గితే అన్ని దోషాలే. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి స్త్రీ పెత్తనం మాత్రమే ఉంటుంది, స్త్రీ కంట్రోల్లో ఉంటారు, పురుష సంతతం విలువ ఉండదు. అదేవిధంగా ఈశాన్యంలో మెట్లు ఉంటాయి. ఇప్పుడు ఇలా ఇల్లు కట్టుకున్నాం, అన్నీ సమంగా ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టుకున్న తర్వాత ఈ విధంగా ఏం చేస్తారు, ఈ విధంగా మెట్లు కట్టుకోవడము. ఇప్పుడు తూర్పు నుంచి ఈశాన్య భాగంలో కానీ ఉత్తరం నుంచి ఈశాన్య భాగంలో కానీ మెట్లు కానీ ఉంటే ఆ విధంగా మెట్లు ఉండడం వల్ల ఈశాన్యంలో ఇల్లు కట్టిన ఈశాన్యం క్లోజ్ చేసి ఇల్లు ఈ విధంగా ఈశాన్యం క్లోజ్ చేసి ఇల్లు కట్టిన యజమానికి ప్రమాదం కలుగును. యజమానికి ప్రమాదము, అనారోగ్యం ఉండును, ప్రథమపుత్రుడు ప్రయోజకుడు కాడు. అదేవిధంగా ఇక్కడ నైరుతిలో కూడా దోషాలున్నా, ఇది నైరుతిలో కూడా పెరగడము, లేకపోతే రోడ్డు వచ్చి తగలడము, సోల ఈ విధంగా, లేకపోతే ఇలా పెరగడము, నైరుతి పెరగడము, లేకపోతే ఈ పక్కకి నైరుతి పెరగడము జరిగితే యజమానికి మంచిది కాదు, ప్రథమ సంతతికి దక్కడు. కాబట్టి ఈశాన్యంలో బావి, బోరింగు, గుంట, కుళాయి ఉన్న ఈశాన్యంలో బావి, గుంట, కుళాయి ఉంటే మంచి జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.